ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ నుండి ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ వరకు గల వార ఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకున్న పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలా మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు ఇక వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి ఈ వారం ఆరోగ్యం సగటు కంటే మెరుగ్గా ఉంటుంది తద్వారా మీరు ఆరోగ్యకరమైన జీవితాన్ని ఆస్వాదించగలుగుతారు అలాగే దీర్ఘకాలంగా ఏదైనా వ్యాధితో బాధపడుతూ ఉంటే ఈ సమయంలోనే దాని నుంచి బయటపడవచ్చు ఇంకా ఈ వారం మీ స్నేహితులు మరియు కొంతమంది స్నేహితులు మీకు అడుగడుగునా మద్దతునిస్తూ అన్ని రకాల ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడడానికి మీకు సహాయం చేస్తారు అలాగే మూడవ ఇంట్లో రాహు ఉండడం వల్ల వారి సహాయంతో మీరు మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోగలుగుతారు ఇంకా మీరు మీ రుణాల్లో ఏవైనా తిరిగి చెల్లించగలుగుతారు అలాగే ఈ వారం మీ కుటుంబ జీవితంలో శాంతిని కలిగిస్తుంది అయితే మీరు దీంట్లో ఏదైనా పగలగొట్టే అవకాశం లేదా దాన్ని కోల్పోయే అవకాశం ఉంది దీని కారణంగా ఇంటి సభ్యులు మీపై ఆగ్రహం వ్యక్తం చేయవచ్చు కాబట్టి ప్రారంభంలో కూడా ముందు జాగ్రత్తగా ఇంటికి నష్టం కలిగించే పనులు చేయకండి అలాగే ఈ సంకేతం యొక్క స్వీయ నిర్మిత వ్యాపారవేత్తలు ఈ వారం గొప్ప విజయాన్ని సాధిస్తారు దీంతో మీరు సమాజంలో కీర్తిని మరియు కుటుంబంలో గౌరవాన్ని పొందుతారు ఇంకా మెరుగైన పనితీరు కలబర్చేందుకు తమను తాము ప్రోత్సహించుకోవడానికి ఇది వారికి సహాయపడుతుంది అలాగే ఈ వారం ఉన్నత విద్యకి సగటు కంటే మెరుగ్గా ఉంటుంది మరియు మీరు చాలా కాలంగా అదే రంగంలో మీ వంతు ప్రయత్నం చేస్తూ ఉంటే మీరు పూర్తి విజయాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి అయితే మీరు మీ సమయాన్ని వినికిడి కోసం వృధా చేసుకోవద్దని మరియు మీ భవిష్యత్తు అంశాలపై దృష్టి పెట్టాలని మీకు సలహా ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ఓన్ రాహువే నమ అని ప్రతి రోజు ఇరవై రెండు సార్లు జపించండి మంచి శుభ ఫలితాలని పొందుతారు అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే అయితే వీరికి ఇరవై నాలుగు ఇరవై ఆరు తేదీలు చాలా మంచి రోజులు ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య అపరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖనోభవంతం